హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను. చాలా మంది ఏంటంటే యూరోప్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారు. యూరోప్ లో ఏ కంట్రీకి వెళ్తే బాగుంటుంది అంటే ఈ రోజు మన దగ్గరికి వచ్చింది పోలాండ్ అనే కంట్రీకి, ఓకేనా? పోలాండ్ సూపర్ కంట్రీ ఫ్రెండ్స్. ఈ మన తెలుగు రాష్ట్ర ప్రజలైతే ఎక్కువ వెల్డింగ్ మీద వెళ్తారు, ఓకేనా? అక్కడికి వెల్డింగ్ ఫిట్టర్ మీద వెళ్తారు, ఎందుకంటే అక్కడ మంచి శాలరీ లక్షల శాలరీస్ అనేది వస్తాయి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన దగ్గరికి ఏంటంటే వేకెన్సీ వచ్చింది, ఏం జాబ్స్ వచ్చినాయి, శాలరీ ఎంత, ప్రాసెసింగ్ టైం ఎంత పడుతుంది, ఏజ్ లిమిట్ ఎంత, మనకి డాక్యుమెంట్స్ ఏంటంటే కావాలి, కంపెనీ ఏంటంటే మనకు బెనిఫిట్స్ ఇస్తుంది అనేది ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుంటామా. పదని స్టార్ట్ చేస్తామా ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని టైప్ చేస్తే మీకు నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోని మీకు చేరుతుంది. లేదనుకో నేను ఈ రోజు పెట్టాను అనుకో, మీకు నెల రోజుల తర్వాత ఆ వీడియో కానీ చూస్తే ఏం లాభం లేదు. అందుకొచ్చి అలర్ట్ ఉండడానికి అలర్ట్ బటన్ అనేది నొక్కాలి, అంటే ఆల్ బటన్ నొక్కితేనే నేను నా వీడియో అనేది మీకు చేరుతాయి, ఓకేనా? పదని స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ రోజు మన దగ్గర వచ్చింది యూరోప్ కంట్రీలో పోలాండ్ అనే కంట్రీ. పోలాండ్ అనే కంట్రీకి మన తెలుగు రాష్ట్ర ప్రజలైతే ఎక్కువ మంది అక్కడ వెళ్తారు, ఎందుకంటే అక్కడ శాలరీ అనేది చాలా చాలా ఎక్కువ. అంటే వెల్డర్కి వెళ్తే లక్షలు శాలరీస్, ఫిట్టర్లు కూడా వెళ్తే కూడా లక్షల పైన శాలరీస్, ఓకేనా? అందుగురించి చాలా మంది అక్కడికి వెళ్తారు, ఓకేనా? ఈ రోజు మన దగ్గరికి ఏమేమి జాబ్స్ వచ్చినాయంటే, ఒకటి స్కఫోల్డర్ జాబ్స్. స్కఫోల్డింగ్ తెలుసు కదా, అంటే స్కఫోల్డింగ్ అంటే ఇప్పుడు చూడండి పోస్టర్ ఎక్కడ ఉంది. స్కఫోల్డింగ్ అంటే మనము ఒక పెద్ద ఒక అంటే స్ట్రక్చర్ మీద మనం ఎక్కడానికి స్కఫ్ కడతారు, ఓకేనా? దానికి స్కఫోల్డింగ్ అంటారు, ఓకేనా? స్కఫోల్డింగ్ అయితే 1000 యూరోస్ నుంచి 1200 యూరోస్, అంటే 1,04,000 నుంచి 1,25,000 వరకు అయితే శాలరీ ఇండియా డబ్బుల ప్రకారం, ఓకేనా? అండ్ సెకండ్ వచ్చేసి మనకి మేసన్స్. మేసన్స్ వచ్చేసి మనకి 1000 యూరోస్. 1000 యూరోస్ అంటే మనకి దగ్గర దగ్గర 1,04,000 నుంచి స్టార్టింగ్, ఓకేనా? అండ్ మూడోది వచ్చేసి మీకు స్టీల్ ఫిక్సర్. స్టీల్ ఫిక్సర్ వచ్చేసి మీకు 1000 యూరోస్ నుంచి 1100 యూరోస్ అయితే ఇస్తారు. ఒక యూరో ఎంత తెలుసా? 104, 105 నడుస్తుంది ఇప్పుడు, 106, 107. అంటే ఆ రెక్క ప్రకారంగా 1,07,000 శాలరీ, ఓకేనా? 1,07,000 నుంచి 1,15,000 వరకు అయితే శాలరీ మీకు ప్రొవైడ్ చేస్తుంది. Next concrete workers. Concrete workers వచ్చేసి మనకి 140 మంది అయితే కావాలి. 1000 యూరోస్ అయితే ఇస్తున్నాడు, అంటే 1,07,000 శాలరీ, ఓకేనా? Next MIG welders. MIG welders వచ్చేసి మీకు 1000 యూరోస్ నుంచి 1300 యూరోస్ అయితే ఇస్తున్నాడు. అంటే వెల్డర్కి అక్కడ ఎక్కువ వాల్యూ, అంటే పోలాండ్లో ఎక్కువ వెల్డింగ్ నడిచేది మనకి మిగ్ వెల్డింగ్, ఓకేనా? మిగ్ ఎక్కువ నడుస్తుంది అక్కడ, ఓకేనా? అల్యూమినియం మిగ్. నెక్స్ట్ ఏంటంటే మీకు మిగ్గులోన శాలరీ వచ్చేసి 1,03,000 1,04,000 నుంచి 1,36,000 వరకు అయితే శాలరీ ఇస్తున్నారు, ఓకేనా? Next MIG and MAG welders 1000 euros నుంచి 1300, 1000 యూరోస్ నుంచి, అంటే యూరోస్ 1000 యూరోస్ ఇస్తారు, శాలరీ 1300 దాకా ఇస్తారు, ఓకేనా? 1300 యూరోస్ దాకా. మీకు ఇండియా లెక్క ప్రకారం చూస్తే 1,04,000 నుంచి 1,36,000 వరకు అయితే శాలరీ మీకు ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా? Next meat factory. Meat factory అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు చూడండి, చికెన్, మటను, బీఫ్ ఇలాంటివి, అంటే చికెన్ అంటే మన మాంసం దుకాణం, మాంసం ఫ్యాక్టరీలో మనకి ప్యాకింగ్, And loading, unloading and cutting మీకు ఉండదు, ఓకేనా? కటింగ్ అనేది వేరే వాళ్ళు చేస్తుంటారు, అది ప్యాకింగ్ అనేది అవుతుంటుంది, ఓకేనా? మీట్ ఫ్యాక్టరీలో వర్క్ అంటే లోడింగ్ చేయడము, అన్లోడింగ్ చేయడము, అంటే సైజ్ ఉంచడం, అలాంటి వర్క్ అయితే ఉంటుంది, ఓకేనా? ఫ్యాక్టరీ వర్కర్స్, ఓకేనా? అండ్ కంపెనీ మనకి బెనిఫిట్స్ చేస్తుందంటే మనకి ఫ్రీ ఫుడ్ ఇస్తుంది, అకామిడేషన్ కూడా ఫ్రీ ఇస్తుంది, ఓకేనా? ఇది 10 గంటల డ్యూటీ, ఓవర్ టైం చేస్తే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్, ఓకేనా? ఇంకా వారంకి నెలకి 4 సెలవులు, ఆ 4 గంటలు డ్యూటీ చేస్తే ఇంకా ఎక్కువ శాలరీ. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 1,05,000 అనుకోండి శాలరీ, మీకు 4 రోజులు ఎక్స్ట్రా కలిసింది అనుకో, అక్కడ ఒక 25,000 30,000 వస్తుంది, అంటే 1,35,000 40 అయిపోయింది, ఓకేనా? ఇంకా 2 గంటలు ఓవర్ టైం కలిస్తే ఇంకొక 20,000 యాడ్ చేసుకోండి, 20,000 30,000 అంటే 1,50,000 ప్లస్ వస్తుంది, ఓకేనా? అయితే దీనికైతే మంచి ఆపర్చునిటీ అనేది ఉన్నది మీకు, దీని గురించి మీరు అప్లై చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనకి ఏజ్ వచ్చేసి 23 నుంచి 46 దాకా అయితే, సారీ 45 దాకా అయితే మీకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చిన్నాడు, ఓకేనా? మీరు దీనికైతే ట్రై చేసుకోండి, చాలా బెస్ట్ ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే free food and accommodation, okay? Free food and accommodation ఉంది. అండ్ మీకు మనకి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఫ్రీ ఇస్తారు. అండ్ మీకు డాక్యుమెంటేషన్ ఏటేటి తగులుతాయి అంటే, ఒకటి పాస్పోర్ట్ అనేది మీకు 3 years passport అనేది ఉండాలి. రెండు మీకు సివి అనేది పర్ఫెక్ట్ సివి అనేది ఉండాలి, ఓకేనా? సివి ఎవరికైనా మీకు చేయడం రాకపోతే నాకు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను సివి చేయిస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీ దగ్గర బ్లూ బ్యాక్గ్రౌండ్ ఫోటో ఉండాలి, ఓకే? అండ్ మీ దగ్గర డాక్యుమెంటేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అనేది కరెక్ట్గా ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది ఇంటర్వ్యూ వచ్చేసి గుజరాత్లో అనూప్ టెక్లో అవుతుంది, ఓకేనా? గుజరాత్లో అనూప్ టెక్లో GRలో అవుతుంది, ఓకేనా? మీకు లొకేషన్ తెలియకపోతే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. నేను మీకు దగ్గరికి మీకు కావాలంటే మీతో కూడా వస్తాను, ఒక 50 మంది అయితే నేను మీతో కలిసి వస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఇది ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 26వ తేదీ అనేది మీరు గుజరాత్లో ఉండాలి. అంటే మనం సెప్టెంబర్ 24లో విశాఖపట్నం అవని, ఆంధ్రప్రదేశ్లో అవని, తెలుగు రాష్ట్రాల్లో అవని ఒక నుంచి మనం బయలుదేరాలి. కరెక్ట్గా 24వ తేదీ మార్నింగ్ బయలుదేరితే 26వ తేదీ మనం చేరిపోతాం అక్కడ, ఓకేనా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో నాకు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఓకే? ఈ నెంబర్ నాకు కాల్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? దీని గురించి స్వయంగా పోలాండ్ గ్రూప్ అని నేను ఒకటి క్రియేట్ చేస్తున్నాను, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్లో మీరు జాయిన్ అయిపోండి, పోలాండ్ ఎవరైతే ఎలా ఇంట్రెస్ట్ ఉన్నారు, ఓకేనా? Thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. మీరు ఎంత నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి జాబ్స్ అనేవి తెస్తూనే ఉంటారు. Thank you so much. జై హింద్.